అక్కడ అని. ఈ విషయం విని చాలా చాలా ఆనందించి వెంటనే ఓకే అని చెప్పేలే. చూసారా మన సాంప్రదాయం ఏంటి, ధర్మం ఏంటనేది మళ్ళీ దశరథుడు మనకు నేర్పుతున్నాడు. వెంటనే గురువుల్ని పిలిచాడు, వశిష్ఠుడితో సహా మిగతా గురువులందరినీ పిలిపించి, అయ్యా ఇలా వచ్చింది ప్రపోజల్, జనక మహారాజు ఇలా దూతల్ని పంపించాడు, రాముడు శివధనుర్భంగం చేశాడట, సో ఏం చేద్దాం, జనకుడి యొక్క వంశం ఎలాంటిది, మనతో వియ్యం, వారితో మనం వియ్యం అందుకోవడానికి మనం సమతూకగలమా అని ఇలాంటి ప్రశ్నలన్నీ అడిగాడు. అడిగితే అప్పుడు వశిష్ఠ మహాముని చెప్పాడు, జనకుడు చాలా గొప్ప వంశానికి చెందినవాడు అని, ఆ వంశ పుట్టు పూర్వోత్తరాలు, వాళ్ళతో మనం బియ్యం అందొచ్చా లేదా, వాళ్ళ బిడ్డలు మనకి తగిన వధువులు ఇచ్చాడు. ఇక్ష్వాకు వంశంలో పెళ్లిళ్లకు ఆడవాళ్ళని తీసుకెళ్లారు అప్పట్లో. పాపం మీరు అనుకుంటూ ఉండొచ్చు, ఇన్ని చీరలు ఇన్ని నగలు ప్రదర్శించడానికి మరి కౌసల్య కైకేయి సుమిత్రకి అవకాశం రాలేదా అని. తర్వాత ప్రదర్శిస్తారులేండి, వాళ్ళు పట్టాభిషేకం ఉంది కదా, టెన్షన్ ఏం లేదు. సో ఇక్ష్వాకు వంశంలో భార్యలను తీసుకెళ్లరు కాబట్టి దశరథ మహారాజు తన గురువులందరితో కలిసి, తన సైన్యంతో కలిసి 4 రోజులు ప్రయాణించాడు. వాళ్ళు ఆగకుండా ప్రయాణించారు కాబట్టి 3 రోజులు పెట్టింది. వీళ్ళు ఆగుతూ వెళ్తారు కదా, సంధ్యావందనాదులు ఉంటే అన్ని చేసుకుంటూ వెళ్ళాలి కదా, అందుకు 4 రోజుల తర్వాత అంటే మొత్తం వారం, ఈ వారానికి అక్కడికి చేరుకున్నారట. చేరుకోగానే జనకుడు వెళ్ళి వాడిని ఆహ్వానించి లోపలికి పిలిపించి కూర్చోబెట్టి, అయ్యా ఇలా నా ప్రతిపాదన, ఇలా శివధనుర్భంగం జరిగింది కాబట్టి మా అమ్మాయిని మీరు స్వీకరించాలని ప్రార్థిస్తున్నాను అని చెప్పి నమస్కారం చేయకపోతే, ఇక్కడ చూడండి మళ్ళీ ధర్మం, ఎంత గొప్ప ధర్మం ఇది. ఆడపిల్లల తల్లిదండ్రులు, దాతవి నువ్వు ఉన్నావు కాబట్టి నేను స్వీకరిస్తున్నయ్యాను, నువ్వంటూ దానం చేయకపోతే నాకు కన్యలా వస్తుంది జనక, నువ్వు కాదు నన్ను అర్థించాల్సింది, నేను నిన్ను అర్థిస్తున్నాను. దాతగా నువ్వు ఇస్తే స్వీకరించడానికి నేను సిద్ధం, నువ్వే గొప్ప అని చెప్పాడు దశరథుడు. ఇవాళ మనం దానికి రివర్స్లో వెళ్తున్నట్టున్నాం కొంచెం. మన మనసులు మార్చుకోవాలి, మన పద్ధతులు మార్చుకోవాలని దశరథుడు అప్పుడే మనకి చెప్పాడు. మరోసారి రామాయణ రూపంలో మనం ఇవాళ చెప్పుకుంటున్నాం. కన్యా దాత ఆయన, స్వీకరించేది దశరథుడు. సరే, ఇప్పుడు అసలు పోతున్నాము, నిశ్చయం చేసుకోబోతున్నాము. దీనికి ముందు మా వంశం గురించి వశిష్ఠుల వారు చెప్తారని చెప్తే వశిష్ఠ మహాముని లేచి రాముడి వంశం గురించి చెప్తున్నాడు. వాళ్ళ పూర్వీకులు ఎవరు అని ఒక 60 పేర్లు ఉన్నాయి, అవన్నీ నేను కంటతా పెట్టలేను, అందుకు చూసి చదువుతాను, ఏమనుకోకండి మీరు, సరేనా? సో రఘువంశంలో ఉన్నారో వాళ్ళందరివి అవ్యక్తమైన బ్రహ్మ. అవ్యక్తం అంటే వ్యక్తం కానిది, శక్తి రూపంలో అప్పటి వరకు ఉన్న పరమాత్మ, ఆయన నుంచి వచ్చిన బ్రహ్మ. అందులో వివస్వంతుడనే ఒక సూర్యుడు ఈ వంశాల్లో మొదటివాడు.
ఆ సూర్యుడు. ఆయన తర్వాత వైవస్వత మనువు. ఇప్పుడు మనం సంకల్పంలో కూడా చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? వైవస్వత మన్వంతరే అని సంకల్పంలో చెప్పుకుంటాం. ఆ మనువే, ఆ వైవస్వత మనువు అంతరమే మనకు నడుస్తుంది ప్రస్తుతం అంతా. సో ఆయన, ఆ తర్వాత ఇక్ష్వాకుడు, ఇక్ష్వాక వంశం అని చెప్పుకుంటాం కదా రాముడిది, ఆ ఇక్ష్వాక చక్రవర్తి. తర్వాత కుక్షి, ఆ కుక్షికి పుత్రుడు వికుక్షి, ఆయనకి కొడుకు భానుడు, ఆయన కొడుకు అనరణ్యుడు, ఆయన కొడుకు పృథువు. ఈ పృథువు అంటే భాగవతంలో పృథువుతో పోల్చుకోకండి. అక్కడ వేణుడనే దుర్మార్గపు చక్రవర్తిని మంత్రశక్తితో సంహరించి ఆయన బాహువుల నుంచి మనకి విష్ణుమూర్తి ఏం చెప్తాడు పురుష సూక్తంలో? బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్య కృతః ఊరు తదస్య ద్వైశ్యో పద్భాగ్యం శూద్రో అజాయత అన్నాడు. అంటే బాహువుల నుంచి రాజులు పుడతారు. ఆ విష్ణువుని తలుచుకుని ఆ మహామంత్రశక్తితో ఋషులందరూ ఆ చేతుల్లోంచి, వేణుడి చేతుల్లోంచి అప్పుడు పృథు మహారాజుని పుట్టించారు. అది భాగవతం పృథువు. ఆ పృథువు వేరు, ఈ పృథువు వేరు. ఈ వంశంలో కూడా పృథువు ఉన్నాడు. ఆ పృథువు తర్వాత ఆయన కుమారుడు యవనాశ్వుడు, ఆయన కుమారుడు మాంధాత. ఆ తర్వాత సుసంధి, సుసంధికి ఇద్దరు కుమారులు ధ్రువసంధి, ప్రసేనజిత్తు. ధ్రువసంధి పెద్దవాడు, ఆయన కుమారుడు భరతుడు. ఈ భరతవంశం కాదు, ఈ భరతుడు. ఈయన కుమారుడు అసితుడు. అసితుడికి ఇద్దరు భార్యలు, అందులో ఒక భార్య గర్భంతో కథలు మనకు తెలుసు. 60,000 మంది సగరులు కుమారులు ఉంటారు. వాళ్ళందరూ చనిపోతారు. వాళ్ళని పునీత వాళ్ళ ఆత్మలకి శాంతి కలిగించడం కోసం భగీరథుడు గంగని తీసుకొచ్చాడని చెప్తాం. ఆ సగర కుమారులు, ఆ సగర కుమారుల్లో ఉన్న అసమంజసుడు, అసమంజసుడు తర్వాత అంశుమంతుడు, అంశుమంతుడు కొడుకు భగీరథుడు ప్రయత్నం చేసి గంగని తీసుకొచ్చాడు. తర్వాత కకుత్సుడు, ఆ తర్వాత రఘు మహారాజు. మన రఘువంశం అంటాం కదా, ఆ రఘు మహారాజు, ఆయన కొడుకు ప్రవృద్ధుడు, ఆయన కొడుకు కల్మాషపాదుడు. ఈ కల్మాషపాదుడు ఎందుకు పేరు వచ్చిందంటే ఈ వాల్మీకి వశిష్ఠ మహామునిని శపిద్దామని నీళ్లు తీసుకున్నాడట. కోపం వచ్చి ఎంత పని చేస్తున్నావు తప్పని ఆ నీళ్లు పాదాల మీద పడ్డాయట. అప్పుడు పాదాలు కల్మషమయ్యాడు. అందుకు ఆయన కల్మాషపాదుడు అయ్యాడు. ఆ తర్వాత శంఖనుడు, ఆ తర్వాత సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రకుడు, మరువు, ప్రశిశృక్కుడు, అంబరీషుడు, నహుషుడు, చుడు, దశరథుడు, రామ లక్ష్మణ భరతన శత్రుఘ్నులు అని చెప్పారట. ఇక్కడికి రామవంశం అయింది. తర్వాత సీతావంశం పరిచయాన్ని మళ్ళీ నాకు వాళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు మీ అందరికీ తెలియజేసుకుంటాను.
అయ్యా, అందరూ కూడా ఇంతటిదాకా ఎవరెవరైతే కళ్యాణానికి ఇచ్చారో వారి పేర్లన్నీ కూడా స్వామివారి సముఖమున మేము ఉచ్చరించాం. కాబట్టి అందరూ కూడా మీరు మీ నోటితో చక్కగా మీ సంకల్పాన్ని స్వామికి చెప్పుకోండి. సంకల్పం అంటే అప్లికేషన్ అన్నమాట అండి. అంటే మా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఉంటుందండి. సంతానం సంతానం అవ్వాలని, ఇంకా అలాంటి సంకల్పం మీ మనసులో ఏదున్నా కూడా మేము సాధారణంగా అందరికీ కలిపినటువంటి సంకల్పం చెప్తాము. మేము మీ కోరికలు అన్నప్పుడు మీరు కాస్త అవకాశం ఇస్తాం, అప్పుడు మీరు ప్రార్థన చేసుకుంటారు, మనసులో సంకల్పం చెప్పుకుందరు. చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇహ జన్మని పరజన్మని జన్మ జన్మాంతర ఆర్జిత సమస్త పాప క్షయార్థం మమ బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు రహసి ప్రకాశే చ జ్ఞానతః అజ్ఞానతశ్చ కృత సర్వపాపానాం ఉపశమనార్థం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక దుఃఖత్రయ పాప నివృత్తి అర్థం బ్రహ్మహత్యాది మహాపాతక నివృత్తి అర్థం రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్ర దిగ్విజయ సిద్ధ్యర్థం ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధ్యర్థం మమ గృహే అఖండ ధనకనక వస్తువాహన మేరోకాంచన అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం సర్వారిష్ట శాంత్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం సతతం శుభఫల అవాప్తి అర్థం కూష్మాండాది రాక్షస ఫలాయన సిద్ధ్యర్థం సమస్త గ్రహబాధ ఈతిబాధ రుణబాధ శత్రుబాధ పరిహారార్థం ఆమయోః దాంపత్యోః ఆయుర్వర్చో యశో బలాభి వృద్ధిద్వారా సాగ్ర వర్షశత పర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం పుత్రపౌత్ర అభివృద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి నిర్గమన ద్వారా మహాలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం. ఆ సీతారాముల యొక్క దివ్యమైన స్వరూపాన్ని మనసులో ఒక్కసారి తలుచుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలు, కామ్యములు, మీ ఇష్ట కామితార్థములు కూడా చెప్పుకోండి. కళ్ళు మూసుకొని ఒకసారి స్వామి యొక్క రూపాన్ని తలుచుకొని మీ మనసులో ఉన్న కోరికలు తలుచుకోండి.
వ్యాపారమూలే ఉద్యోగమూలే వృత్తిమూలే అఖండ కీర్తిలాభ అఖండ ధనలాభ ఆగమన సిద్ధిద్వారా మహదైశ్వర్య సిద్ధ్యర్థం మమ సంతానం గురించి చెప్పండి. కుమారస్య కుమార్యాః అఖండ ప్రజ్ఞ మేధాగణన సిద్ధిద్వారా సకల విద్యా నైపుణ్యత సిద్ధిద్వారా ఉన్నతోన్నత విద్యా ప్రాప్తి అర్థం సాంగ సపరివార రామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ సీతారామచంద్ర పరివార దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం చైత్రమాసే శుక్లపక్షే శ్రీరామనవమి పునర్వసు నక్షత్రే శుభ సమయే పుణ్య సమయే సీతారామచంద్ర దివ్యలీల కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యే. తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ అర్థంచ మహాజనైః సహ కర్మణః పుణ్యాహ వాచనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం శ్రీ మహాగణపతి పూజాం అహం కరిష్యే. స్వామివారికి అర్చక స్వాములు మీ తరపున అందరికీ కూడా అన్నదిక మనో అభీష్టములు కూడా చెప్పుకున్నారు. ఇక్కడ గణపతి పూజ ప్రారంభమవుతున్నది. ఒకసారి గణపతి ప్రార్థన చేసుకుని ఇక ముందుకు వెళ్దామండి.
లక్ష్మణస్వామికి లక్ష్మణస్వామికి లక్ష్మణస్వామికి.
ఓం హిరణ్యరూపస్య రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. శ్రీ లక్ష్మీ రామచంద్ర స్వామి వారి యొక్క అనేక మంది కూడా స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవ భాగంగా స్వామివారి మామూలుగా సమర్పించేస్తుంది. సీతా మహాలక్ష్మీ మాతకి. చెప్పండి. శ్రియో మే రామః సముచ్యత. ఓం ప్రజాపతి స్త్రియాశః పుష్పయోర్వాస్యతో కామశక్తిమానందం తస్యాగ్నే భాజయేహమాన మోదః మోదమానందః పుష్పయోర్నిహితస్తపః శక్యేవ.